ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరం చదివినందువలన, వినినందువలన, తరువాత ఆచరించినందువలన వచ్చిన ఫలితము ఏ విధంగా ఉంటుందో భాగవత మహత్యము ద్వారా మనకే తెలియజేయుచున్నారు. దేహస్థిమాంసరుధిరే విమతిం త్యజత్వం జ్యాయాసుతాదిషు సదా మముతం విముచ్య పశ్యానిశం జగదిదం క్షణభంగనిష్టం వైరాగ్యరాగరసికో భవభక్తినిష్టః. పూర్వము గోకర్ణుడు తన తండ్రితో చెప్పినట్లు ఈ శరీరము ఎముకలు, మాంసము, రక్తములతో కూడిన ఒక ముద్ద. దీని యందు అభిమానమును, ఇది నేను అను భావమును వదిలివేయుడు. మరియు భార్యాపుత్రాదులందు సదా మమత్వమును వీడుడు. ఈ ప్రపంచము క్షణభంగురమైనదని రాత్రింబగళ్ళు భావించుచూండు. ఇట ఏ వస్తువు స్థిరము కాదని తలంచి దాని యందు అనురాగము కలిగి మమకారము లేకుండు. కేవలము వైరాగ్యయుక్తులై భగవంతుని ఎడల భక్తి కలిగియుండు. ఇక్కడ కేవలము వైరాగ్యయుక్తులై భగవంతుని ఎడల భక్తి కలిగియుండు అని మనకు తెలియజేయటం జరిగింది. మరి ఎందుకు వైరాగ్యము, దేని ఎడల వైరాగ్యము కలగాలి మనకి? మరి భగవంతుని ఎడల భక్తి ఎందుకు కలిగి ఉండాలి అంటే, భగవంతుని ఎడల భక్తి ఎందుకు కలిగి ఉండాలి అంటే, భగవంతుని యొక్క స్వరూపము ఎప్పుడూ స్థిరంగా శాశ్వతంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. మరి వైరాగ్యము దేని ఎడలుండాలంటే అస్థిరమై, అంటే స్థిరము లేకుండా కొద్దిసేపు ఉండి మరలా మార్పు చెందే యొక్క అస్థిరమైన యొక్క ఈ శరీరము ఏదైతే ఉన్నదో, ఈ శరీరానికి సంబంధించిన ఏ ఎముకలు, మాంసము, రక్తములతో కూడిన ఇది ఒక ముద్దలాంటిది ఈ శరీరం. దీని యందు అభిమానమును, ఇది నేను అనే అహంభావమును వదిలివేసి ఇంకా మన ఈ భార్యాపుత్రాదులందు సదా మావారు, నా భార్య, నా పుత్రులు అని మమకారము, ఈ ప్రపంచము క్షణభంగురమైనదని రాత్రింబగలు భావించుచూ ఉండుచుండవలెను. ఇచ్చట ఏ వస్తువు కూడా స్థిరం కాదని తలంచి దాని యందు అనురాగము కలిగి ఉండకూడదు. అందువల్ల ఇక్కడ ఈ శరీరానికి సంబంధించినవేవైతే ఉండయో, ఈ శరీరానికి సంబంధించిన మాంసము, ఎముకలు, రక్తములతో కూడిన ఈ ముద్ద ఇది నిజము అనుకొని మనం ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరము కూడా జీవించుతూ ఉన్నాము. అందువల్ల ఇక్కడ వైరాగ్యం దేని మీద ఉండాలి? ఈ శరీరం నిజం కాదు, అబద్ధం కాబట్టి. అబద్ధం అంటే ఏమిటి? ఈరోజు ఒక రకంగా ఉంటుంది, దీని శ్రేష్టలు కానీ, దీని వ్యవహారము కానీ, దీని ఆలోచన కానీ రేపు ఇంకొక రకంగా మారిపోతూ ఉంటుంది. అట్లా ఏ విధంగా మనం ఉదయాన్నే పొద్దుపొడిసి సాయంత్రం మళ్ళీ రాత్రి పగల్లో ఏ విధంగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయో, అట్లాగే ఈ శరీరతత్వం కూడా అదే విధంగా ఈ మార్పులు చేర్పులు అనేది తథ్యం. అంటే తప్పనిసరిగా మార్పులు చేర్పులు జరుగుతూ ఉండేదే ఈ శరీరతత్వం అనేది. అందువల్ల ఈ మార్పులు చేర్పులు జరిగి చివరికి ఏమవుతూ ఉంటుందంటే అస్సలు కానరాకుండానే పోతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఇది దీని మీద మనం నిజం అనుకొని ఇక్కడ బతుకుతూ ఉన్నాం ప్రతి ఒక్కరూ.
ఎవరిమైనా సరే ఇది అబద్ధమని మనం జీవించుతూ ఉన్నామా అంటే ఎవ్వరం కూడా మనం అబద్ధమని మనం దీన్ని జీవించం. ఇదే నిజము నిజము నిజం అనుకోని మనం బ్రతుకుతూ ఉంటాం. ఇది అసలు నిజమనే బ్రతుకుతూ ఉండే యొక్క భావన ఏదైతే ఉన్నదో దాని మీద విచారించి ఇది ఏ విధంగా నిజం, ఈరోజు ఒక రకంగా ఉంటే రేపు ఒక రకంగా మారిపోతూ ఉన్నది కదా, మరి ఇది ఏ విధంగా నిజము అని మనం బాగుగా విచారించినట్లయితే మనకు దీని నిజతత్వము ఏదో మనకు పూర్తిగా అర్థమైపోతుంది అన్నమాట. ఎప్పుడైతే దీని నిజతత్వం అనేది మనకు అర్థమవుతూ ఉంటుందో అప్పుడు మనకు దీని మీద వైరాగ్య భావన అనేది తప్పనిసరిగా కలగాలి. ఎందుకు వైరాగ్య భావన ఎందుకు కలగాలంటే, ఇది నిజం అనుకుంటున్నాము, ఇది నిజం కాదు, ఈ విధంగా ఇది అబద్ధము, ఇది ఒకరోజు లేకుండా మళ్ళీ కనపడి మళ్ళీ కొంతకాలం ఉండి మళ్ళీ కనపడకుండా పోయేది, అదే కాకుండా దీనితో కూడుకున్నవి అన్నీ కూడా దీనితోటే సమసిపోతూ ఉన్నాయి, అందువల్ల ఇదే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి ఆ పద్ధతిలో మనం విచారణ చేసినట్లయితే తప్పనిసరిగా దీని నిజతత్వము అనేది మనకు తెలిసిపోతుంది. ఎప్పుడైతే దీని నిజతత్వం అనేది మనకు తెలుసుద్దో అప్పుడు దీని మీద వైరాగ్యం అనే భావన మనకు కలగటం తథ్యం. తప్పనిసరిగా వైరాగ్యం అనేది, అందుకు మనకు వైరాగ్యం కావాలి అనేది. లేని దాన్ని నిజంగాని దానిని నిజం అనుకోని భావించి నడుచుకునే దాన్ని ఏదైతే ఉందో అది నిజం కాదు అని, అది ఏ రోజుకైనా ఇది మార్పు చెందేదు అని తెలుసుకొని అందువల్ల నిజం కాదని దాని మీద మనకు ఎప్పుడు కూడా నిజమనే భావన రాకుండా ఉండటమే ఇక్కడ వైరాగ్యము అంటే. మరి నిజమేంటిది? ఏదైతే భగవంతుని యొక్క స్వరూపము, ఇక్కడ భగవంతుడు ఎవరైతే ఉన్నారో, ఎవరయ్యానంటే ఈ మార్పులు చేర్పులు చెందేదానికి ఆధారమైన వస్తువే ఇక్కడ భగవంతుని స్వరూపం. ఏ మార్పు చెందకుండా ఈ మార్పులు చెందేదానికి కూడా ఆధారమయ్యుండి, ఈ మార్పులు చెందేది కూడా ఆ స్వరూపమే అయ్యుండి ఉండే రూపకమే రూపకమైతే ఉన్నదో ఆ రూపకమే ఇక్కడ మనకు భగవంతుని యొక్క స్వరూపము. మరి ఆ రూపాన్ని మనం చెందాలి అంటే ఇది నిజం అనుకుంటున్నాం కదా, మారిపోయేదే నిజము అనుకుంటూ ఉన్నాం కదా మనం అందరము. అందువల్ల మొట్టమొదటి ముందు ఇది నిజం కాదని విచారించుకుంటూ తర్వాత నిజమైన వస్తువు దగ్గరికి మనం చేరుకుంటే తర్వాత ఇది కూడా నిజమైన వస్తువుగానే మారిపోవటం అనేది జరుగుద్ది.
ఏ విధంగా మన భావన ఏ విధంగా అయితే ఉంటుందో ఆ భావనతోటే మనకి ఈ ప్రపంచం మొత్తం గోచరించటం అనేది జరుగుద్ది. అందువల్లే మన పెద్దలు యద్భావం తద్భవతి అని మనకు తెలియజేశారు. కాబట్టి అందువల్ల వైరాగ్యం అనేది లేని దాని యందు ఉండదు అనే మనం భావన భావించుకొని బ్రతుకుతున్నాం. కాబట్టి లేనిదాన్ని లేనట్టుగా చూడటమే ఇక్కడ వైరాగ్యము అంటే. ఇక ఉండదే అంటే భగవంతుని యొక్క స్వరూపము ఎప్పుడూ స్థిరంగా ఉండే స్వరూపం కాబట్టి ఆ స్వరూపం ఎడల భక్తి కలిగి భక్తితోటి మనం కానీ ఉండగలిగితే, దీని మీద లేనిదాన్ని దాని మీద వైరాగ్యముతోటి మనం ఉండగలిగితే అప్పుడు లేనిదాన్ని లేనట్టుగా, ఉన్నదాన్ని ఉండట్టుగా, ఏది స్థిరంగా వస్తువు, ఏది శాశ్వతమైన వస్తువు, ఏది ప్రపంచానికి మొత్తానికి ఆధారమైన వస్తువు, ఈ ప్రపంచం యొక్క స్వరూపము లేనిది లేనిది లేదు అని మనం మొట్టమొదట సాధన ప్రక్రియలో చెప్పుకుంటూ రావటమే కానీ వాస్తవానికి స్థిరమైన వస్తువు దగ్గరికి చేరినప్పుడు లేనిది అనేది కాదు. ఈ లేనిదనేది యొక్క భాషని మనం ఆనుకొని ఈ లేనిది కూడా ఉండదాని యొక్క అంశేను అన్న విషయం అనేది మనకు గోచరం అవటం అనేది జరుగుద్ది. అందువల్ల ప్రపంచం భగవంతుని కంటే వేరే లేదు అన్న విషయమే మనకు తెలుసుద్దన్నమాట. అయితే అందాక మనం ముందుగా ఇది ప్రపంచం మొత్తం పరమాత్మ అంటే మనకు ఎవరికీ కూడా గోచరించదు. ఏంది పరమాత్మ ఎట్లా ఉండాడు, వీళ్ళందరూ పుడుతున్నారు, పెరుగుతున్నారు, మరణించుతూ ఉన్నారు కదా, పరమాత్మ కూడా పుడుతున్నాడా, పెరుగుతున్నాడా, మరణించుతూ ఉన్నాడా అని మనకు అటువంటి అనుమానాలు అనేది తవాలక్ష మనకు తయారవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అందువల్ల స్థిరమైన వస్తువు చేరిందాకా ఏది ఉన్నదో ఏది లేదో, లేని దాని మీద వైరాగ్యం కలిగి ఉండదాని మీద భక్తి యొక్క విషయం అనేది మనకు తయారయ్యింది అంటే ఆ భక్తితోటి ముందుకెళితే లేనిది లేనట్టుగా తేలిపోయే ఉండ వస్తువు ఇదని మనకి నిర్ధారణ తేలేదానికోసమే ఉన్నదాని యందు భక్తి, లేనిదాని ఎడల వైరాగ్యము కలగాలి అని మనకి చెప్తూ ఉన్నారు. ధర్మం భజస్వ సతతం త్వజలోకధర్మాన్ సేవస్వ సాధు పురుషాంగహి కామతృష్ణాం అన్యస్య దోషగుణచింతనమాసు ముక్త్వా సేవా కథారసమహో నితరాం పిబధ్వం.
భగవద్భజన అన్నింటికంటేనూ గొప్ప ధర్మమై ఉన్నది. నిరంతరము అట్టి ధర్మమునే ఆశ్రయించుచూ ఉండవలెను. ఇతరములకు లౌకిక ధర్మములను వీడి సదా సాధు మహాత్ముల యొక్క సేవ సలుపుచూ ఉండవలెను. భోగముల ఎడల లాలసత్వమును దరిక చేర్చరాదు. ఇతరుల గుణదోష విచారణను శీఘ్రముగా త్యజించి వేసి కేవలము భగవత్ సేవనము, భగవత్ కథారసపానము చేయుచుండు. నిరంతరము భగవంతుని యొక్క భజన అన్నింటికంటేనూ గొప్ప ధర్మమై ఉన్నది. నిరంతరం అట్టి ధర్మమునే ఆశ్రయించుచూ ఉన్నప్పుడు ఇతరములకు లౌకిక ధర్మాలనేది మనకు తెలియబడకుండానే వీడిపోతూ ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే మనం ఒక పని చేసి ఒక పనికి సంబంధించిన ఆలోచన అనేది మొదలుపెట్టి ఆ ఆలోచనతోటి ఆ పని మనం చేసేటప్పుడు వేరే ఆలోచనలు కానీ, వేరే ధర్మాలు కానీ, వేరే ఇంకొకటి అనేది మన దగ్గరకి రానే రావు. అదేవిధంగా మనం ఎప్పుడూ కూడా ఈ భగవంతుని యొక్క భజన, ఈ భగవంతుని యొక్క కీర్తన, ఈ భగవంతుని యొక్క భక్తి యొక్క ప్రభావముతోటి మనం నిరంతరముగానే ఉండగలిగినట్లయితే మనకు వేరే చింతన అనేది ఈ ప్రపంచానికి సంబంధించి ఏదైతే లేకనే ఉండట్టుగా కల్పింపబడే ఈ దృశ్యరూపకమైతే ఉన్నదో ఈ దృశ్యరూపకమే నిజము అనే కల్పించిన మనలో భ్రమ ఏదైతే ఉన్నదో ఆ భ్రమ తొలగిపోయేదానికి తప్పనిసరిగా మనకి ఈ భజన, ఈ కీర్తనం, ఈ భక్తి అటువంటి మొత్తం కూడా మనకి ఎన్నో రకాలుగా ఉపకరములుగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ పద్ధతులు ఎందుకంటే మన ఆలోచన ఎటైతే మనకి ప్రయాణం చేస్తూ ఉంటుందో అదే మనకి గోచరించటం అనేది జరుగుద్ది. అందువల్ల మన ఆలోచన దేనికి ప్రయాణం చేయమన్నారు పెద్దలు అంటే భగవంతుణ్ణి గూర్చి భజన చేయమన్నారు, భగవంతుణ్ణి గూర్చి కీర్తించమన్నారు, భగవంతుణ్ణి గూర్చి సదా భక్తితోటి ఉండమని చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనస్సు నిరంతరము భగవంతుని యొక్క చింతన, భగవంతుని యొక్క భజన, భగవంతుని యొక్క సేవనంతో మనసు నిండిపోయి అదే స్మరించుతూ కానీ ఉన్నట్లయితే మనము ఇక మనకు ఈ ప్రపంచము నిజము అని ఈ ప్రపంచము యొక్క భావనలో ఏవైతే ఉండయో అవి క్రమేపీ మనకి తగ్గిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకంటే మన సమయాన్ని, ఎక్కువ సమయాన్ని భగవంతుని యందే మన మనస్సుని కానీ నిలిపినట్లయితే ఇక ఆ సమయం మొత్తం మనకి భగవంతునితోటి సంబంధం అనేది ఏర్పడటం అనేది జరుగుద్ది. ఏ విధంగాను అంటే నిరంతరం మనం కదిలిన, ఆలోచన చేసిన, మన ఇంద్రియములతోటి సమస్త కార్యకలాపాలు సలుపుతూ ఉన్నప్పటికీ కూడా మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా నిరంతరం ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఈ వస్తూ ఉన్నాయి. ఈ మనస్సు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది అంటే భగవంతుని యొక్క ఆధారంతో, భగవంతుని దగ్గర నుంచే ఈ మనసు అనేది తయారయ్యి వస్తూ ఉన్నది. ఈ విధంగా ఏది కదిలినా ఏది మెదిలినా సమస్తం మొత్తం భగవంతుడు దగ్గర నుంచి తప్ప వేరే రెండవది లేదు అని అటువంటి భక్తితోటి, అటువంటి భజన తోటి, అటువంటి కీర్తనతోటి ఏ భక్తుడైతే నిరంతరము ఆ పద్ధతిలో ఉండగలుగుతూ ఉంటాడో అటువంటి భక్తుడికి ఈ ప్రపంచం అనేది నిజము అనుకునే భావన తనలో తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే లేనిది లేనట్టుగా తొలగిపోతుందో ఉండదాన్ని గురించి ప్రత్యేకించి వెతకాల్సిన అవసరం అనేది లేనే లేదు. ఎందుకు అంటే ప్రత్యక్షంగా ఉన్నదాన్ని వెతికేదంటూ ఏమున్నది? వెతికేది ఎప్పుడైతే ఉన్నదో వెతికేది తొలగిపోయిన తర్వాత వెతికేదానికంటే ముందున్న స్వరూపం అక్కడే ఉన్నదన్నమాట. ఇక ఆ ఉన్నదాన్ని ఎతికేదానికి ఎవరు ఉంటారో ఎవరో ఉండరో. ఆ ఎతికేది లేదు అని తేలిపోయి అది కానీ తొలగిపోయిందంటే ఉండదు పరమాత్మ యొక్క స్వరూపమే. అందువల్ల మనకి ఈ భాగవత రత్నాకరం అనేది ఈ భాగవత మహత్యం ద్వారా ఎక్కడికి ఈ మానవుడు చేరుకోగలుగుతాడో ఆ చేరుకునే యొక్క విధానాన్ని, ఆ చేరుకునే యొక్క పద్ధతిని మనకి ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా, ప్రతి ఒక్క భగవంతుని యొక్క సేవించే సేవకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ భాగవత రత్నాకరం అనేది కానీ చదవటం కానీ వినటం కానీ, వాళ్ళు విన్న తర్వాత ఏ పద్ధతిలో చెప్పారో ఆ పద్ధతిలో చెప్పింది చెప్పినట్టుగా ఆచరించితే తప్పనిసరిగా భగవంతుణ్ణి చేరుకుంటారు అని మనకు తెలియజేయటం జరిగింది. అదే కాకుండా ఈ ఇహలోకములో కూడా, ఈ ఇహానికి అంటే మన జీవించే జీవితం ఏదైతే ఉందో అదే ఇక్కడ ఇహలోకం. ఈ ఇహలోకంలో కూడా భోగభాగ్యాలతో విరసిల్లుతారు అని మనకి ఈ భాగవతం ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.